శ్రీశైలం నాగార్జున సాగర్ అభయారణ్యంలో ప్లాస్టిక్ వస్తువుల నియంత్రణపై అటవీ శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. తొలి ఏకాదశి సందర్భంగా ఎర్రగొండపాలెం మండలం గంజివారిపల్లి అటవీ క్షేత్రంలో పాలంకలో జరిగే ఉత్సవాల సందర్భంగా ప్లాస్టిక్ వస్తువుల రవాణాపై నిషేధం విధించినట్లు Dornala sub divisional forest officer Venu తెలిపారు. వేడుకలకు తరలివచ్చే భక్తులు ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లు, ప్లేట్లు, కవర్లు వంటివి తీసుకురావద్దని ఆయన ఈ సందర్భంగా సూచించారు.
మనోళ్ళ కాడ ఉన్నాయి.
పేపర్లో వేయాలి. ఒక న్యూస్ పేపర్ తీసుకొని దాంట్లో వేయాలి.
న్యూస్ పేపర్లో కట్టుకొని ఆ పేపర్
ప్యాకెట్లు. సాల్ట్.
మళ్ళీ మొత్తము వెనక తీసుకుంటాం.
తీసుకొస్తాం. గోతంలో గోతంలో వేసుకొని తీసుకొస్తాం sir.
ఇవన్నీ మళ్ళీ అక్కడ పడేయకూడదు మీరు.
Like, share, subscribe, and get notification.